SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈ ఛానల్ని లైక్ చేయండి, మీ వ్యూస్ని కామెంట్ రూపంలో తెలియజేసి సబ్స్క్రైబ్ చేసి ఇతరులకు కూడా ఫార్వర్డ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. నిన్న చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో ఒక బహిరంగ సభ ఎన్టీఆర్ కూడలి వద్ద జరిపారు. అయితే ఒక గొప్ప ఇష్యూని మనం ఇవాళ చూసుకోవాల్సింది ఏంటంటే, మన ఈనాడు వారు రాసిన దాన్ని బట్టి, వారు రాసినటువంటి యొక్క చంద్రబాబు గారి యొక్క స్పీచ్లో మనకు అర్థమయ్యేది ఏంటంటే, రాష్ట్రంలో ప్రజల ఆస్తులకు రక్షణ లేదు అని చంద్రబాబు గారు చెప్పినటువంటిది ఒక బ్యానర్ హెడ్డింగ్ పెట్టుకుని రాశారు. అయితే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఈ ఈనాడు, ఆంధ్రజ్యోతి, మీడియా వీళ్ళు చేస్తున్నటువంటి చంద్రబాబు గారి కోసం కసరత్, వాళ్ళ వర్డ్స్లో చెప్పాలంటే కసరత్తు మామూలుగా లేదు. ఎందుకంటే నిన్నటి దాకా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వాన్ని పింఛన్ల విషయంలో కానివ్వండి, సంక్షేమ పథకాల విషయంలో కానివ్వండి, లేకపోయేటట్టయితే ఆయన చేస్తున్నటువంటి మిగతా అభివృద్ధి కార్యక్రమాల్లో కానివ్వండి, వీటన్నిటినీ కూడా ఆంధ్రప్రదేశ్ ఏదో సొమాలియా అయిపోతుందని, శ్రీలంక అయిపోతుందని చెప్పనని, ఇక్కడ అవినీతి పెరిగిపోతుందని చెప్పనని మాట్లాడుతూ పోయినటువంటి వాళ్ళు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆయన యొక్క లైన్లో నుంచున్నారు, ఆయన వెనకాల లైన్లో నుంచున్నారు. అది ఇవాళ జగన్ గారు చేసినటువంటి విషయం. అయితే మనం ఇవాళ సబ్జెక్టులోకి వెళ్తే, రాష్ట్రంలో ప్రజల ఆస్తులకు రక్షణ లేదు అని చెప్పని చెప్పారు. అదేంటిటంటే, రాష్ట్రంలో ప్రజల ఆస్తులకు రక్షణ లేదు, రికార్డులన్నీ మార్చేసి పేదల భూముల్ని లాకేసుకుంటున్నారు, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసమే జనసేన భాజపాతో పొత్తు, ఓట్లడిగే వైకాపా వారికి కర్రు కాల్చి వాత పెట్టండి, నాలుగు వేల రూపాయల పింఛన్ ఇంటి వద్దకే తెచ్చిస్తాం అని చెప్పని నిన్న చంద్రబాబు గారు చెప్పారు. నిజంగా ఇవాళ రోజున భూముల విషయంలో ఆంధ్రప్రదేశ్ కాదు, ఈ దేశం మొత్తం కూడా మొత్తం ఈ యొక్క గవర్నమెంట్ అంటే ప్రభుత్వానికి ప్రజలకి ఉన్నటువంటి ఏకైక లిటిగేషన్ ఏంటి అంటే ఈ భూములే. భూముల యొక్క రికార్డ్స్ సరిగ్గా లేకపోవటం, లేకపోతే ఇంతకు ముందు ఒక వ్యవస్థ ఉండేది, మనకందరికీ తెలుసు. ఏది కరణాల వ్యవస్థ, పట్వారీ వ్యవస్థ, అది నేనేం సపోర్ట్ చేయట్లా. అంతకుముందు మీకు ఒక వ్యక్తి మనకి ఏమైనా చెప్పడానికి అవకాశం ఉండేది, ఆ రికార్డులన్నీ వాళ్ళకి తెలిసి ఉండేవి. ఆ రోజున ఈ యొక్క కరణాల వ్యవస్థని ఒక్కసారిగా రద్దు చేయటంతో అసలు రికార్డులు ఎక్కడున్నాయి, ఏమైంది అనేది కూడా తెలియనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయి అప్పుడే అసలు గందరగోళ పరిస్థితి వచ్చేసింది ఈ భూములు రికార్డులు. ఆ తర్వాత చాలా జరిగినాయి, వాటిలన్నిటి గురించి ఇప్పుడు మనం చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. అయితే ఈ భూముల విషయంలో వచ్చేసేసి అమరావతిలో మనందరం కూడా చూసినాం.
అసైన్డ్ ల్యాండ్స్ను కూడా తీసేసుకున్నటువంటి ఘనత ఆ రోజున చంద్రబాబు గారు నాయుడు గారిది. ఆ అసైన్డ్ ల్యాండ్స్ ఉన్నటువంటి వాళ్ళని బెదిరించో లేకపోతే వాళ్ళ దగ్గర తక్కువ తీసుకుని వాటిని ప్రైవేట్ వ్యక్తులు వచ్చేసి తీసుకోవటం, అంతకంటే కూడా రాయలసీమ నుంచి వచ్చినటువంటి కొంతమందికి తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళు భూములు కొనటం, ఇటువంటి భూమికి సంబంధించినటువంటి చాలా చూసాం. అంతేకాదు, ఆ విశాఖపట్నంలో ఆ రోజున ఉన్నటువంటి మినిస్టర్ గారు ఒక ఆయన విశాఖపట్నంలో భూదందా గంజాయి దందా విపరీతంగా ఉన్నది, దీనికి కొంతమంది పెద్దలు ఉన్నారు అని చెప్పినటువంటి మంత్రి గారు కూడా ఆ రోజున మనం చూసాం. ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రజలకి రక్షణ లేదు, భూమి రికార్డులు మారుస్తున్నారు అంటే అసలు నిజంగా ఈయన ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈయన భూ రికార్డుల విషయంలో కానీ, రెవెన్యూ విషయంలో కానీ, లేకపోయేటట్టయితే మిగతా విషయాలలో ఈయన యొక్క అడ్మినిస్ట్రేటర్ అంటాడు కదా, అంటే ఈయన ఏమి చెయ్యలేదా, లేకపోతే వ్యవస్థలు సరిగ్గా లేవా, ఈయన పద్నాలుగేళ్ల ఇండస్ట్రీలో ఈ వ్యవస్థల్ని సరైనటువంటి మార్గంలో పెట్టలేకపోయాడా, మన ఊరికినే విజనరీ విజనరీ అని చెప్పని పచ్చపత్రికలు రాయటమే కానీ అసలు విజనే లేదా ఆయనకి అనేటువంటి డౌట్స్ ఇవాళ ప్రజలకు వస్తున్నమాట వాస్తవం. అయితే వీటిల్లో ఇవాళ రోజున మూడు పార్టీలు ఇవాళ కలిసినాయి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది మూడు పార్టీలు జెండాలు కలిసిందిట. అది ఎందుకు అంటే చాలా బ్రహ్మాండం. వైకాపా పాలనలో అభివృద్ధి ఘోరంగా దెబ్బతింది, ప్రజలకు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని కాపాడుకోవటానికి కావాల్సిన బాధ్యత కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉంది. రాష్ట్ర అభివృద్ధి, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసమే జనసేన భాజపాతో పొత్తు పెట్టుకున్నాం అని చంద్రబాబు గారు చెప్పారు. రాష్ట్రం నిలబడాలి, ప్రజలు గెలవాలి అన్నదే తెదేపా మిత్రపక్షాల లక్ష్యం. ఈ ఎజెండాతోటే మూడు పార్టీలు జెండాలు ఏకమయ్యాయని స్పష్టం చేశారు. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే ఎన్నిసార్లు పెట్టుకుంటారు, ఎన్నిసార్లు తెగదెంపులు చేసుకుని బయటకు వస్తారు, ఎన్నిసార్లు తిట్టుకుంటారు, ఎన్నిసార్లు కలుస్తారు అనేటువంటిది వాళ్ళ ప్రజలు అడుగుతున్నారు వీళ్ళని. ఇదేమన్నా ముగ్గురు కలవటం మొదటిసారా? కాదు, రెండు వేల పద్నాలుగులో కూడా కలిశారు. ఆ రోజున కూడా ఇదే చెప్పారు, అభివృద్ధి కావాలి, బాబు మోడీ జోడీ, అక్కడ కేంద్రంలో మోడీ గారు ఇక్కడ బాబు గారు ఉంటేనే మనకు అన్ని విభజన చట్టం వస్తాయి, ప్రత్యేక తరగతి హోదా, పోలవరం, ఇట్లా చెప్పింది చెప్పినట్టుగా చెప్పేసుకుంటూ వెళ్ళటమే కాక చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక మేనిఫెస్టో ఒక ఆరు వందలు రైతు రుణమాఫీ ఎనభై ఏడు వేల ఆరు వందల నలభై ఇవన్నీ కూడా మనం రోజు మాట్లాడేవే, వాళ్ళు రాశారు కాబట్టి మనం చెప్తున్నాం. ఇవన్నీ చేసిన తర్వాత ఒక వన్ పర్సెంట్ తేడాతోటి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు, ఆయన అధికారంలోకి వచ్చారు. నేను ఇవాళ ఏమడుగుతున్నానంటే ఇవేమైనా ఆ రోజున చేశారా? మరి నిజంగా ప్రజాస్వామ్య పరిరక్షణ, ప్రజలు గెలవాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే రెండు వేల పద్దెనిమిదిలో బీజేపీ, రెండు వేల పదహారులో ఎప్పుడోనే పవన్ కళ్యాణ్ గారితో ఎందుకు విభేదాలు వచ్చి బయటికి వెళ్ళిపోయారు? ఒకటి. రెండోది, వెళ్ళిపోయినటువంటి వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో విడిగా పోటీ చేశారు. విడిగా పోటీ చేసినప్పుడు పాలసీస్ మీద మాట్లాడుకోవటంలో ఏమీ తప్పులేదు. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మన ఈనాడు, ఆంధ్రజ్యోతి వీళ్ళు అవినీతి అవినీతి అని చెప్పారని మాట్లాడేస్తున్నారు కాబట్టి అసలు వీళ్ళ నీతి ఎంత అనేటువంటిది ప్రజలకు తెలియదని చెప్పని అనుకుంటున్నారు వీళ్ళు. ఎందుకంటే ఇవాళ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆ సమయంలో అమరావతిలో జరిగినటువంటి కుంభకోణాలు, అమరావతి రాజధాని మీదట్న వీళ్ళందరూ కూడా మాట్లాడినటువంటిది మనం చూసాం. అటువంటి పరిస్థితుల్లో రెండు వేల పద్దెనిమిదిలో విడిపోయినటువంటి చంద్రబాబు గారు కాంగ్రెస్ పార్టీతోటి కలుస్తూ కూడా దేశం కోసమే వెళ్తున్నాను అన్నారు. ఇప్పుడు రాష్ట్రం గెలవాలి, ప్రజలు గెలవాలి, రాష్ట్ర ప్రయోజనాలు అన్నట్టు ఆ రోజున నరేంద్ర మోడీ గారి మీద దేశం గెలవాలి, దేశం కోసమే, ప్రయో దేశ ప్రయోజనాల కోసమే అని చెప్పని ఆయన ఆ రోజున వెళ్ళారు. అంటే అసలు దేశ ప్రయోజనాలు, రాష్ట్ర ప్రయోజనాలు, లేకపోతే ప్రజలు గెలవటాలు, ఇవన్నీ కూడా పడికట్టు పదాలు అనేటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఎందుకంటే ప్రపంచ కార్మికులారా ఏకం కండి అని చెప్పనని, లేకపోతే జై జవాన్ జై కిసాన్, ఆయన చాలా పెద్ద ఇది ఇచ్చారు. ఆ రోజులో అది సక్సెస్ అయింది సక్సెస్ అయింది ఆ రోజున ప్రతి ఒక్కరు కూడా ఉపవాసాలు ఉన్నారు. నాకు మా ఫాదర్ చెప్పారు, జై జవాన్ జై కిసాన్ అని చెప్పని లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇస్తే చేశారు. అటువంటి నిజంగా జరిగినటువంటిది జై జవాన్ జై కిసాన్ది ఇవాళ కమ్యూనిస్టులు చెప్పినటువంటి, వామపక్షాలు వాళ్ళు చెప్పినటువంటి ప్రపంచ కార్మికులారా ఏకం కండి, అది ఏమైనా జరిగిందా నాకు తెలియదు అది. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇవాళ రాష్ట్ర ప్రజలు గెలవాలి అని చెప్పనని, ప్రజలు గెలవాలి అంటే ఇది ఏమన్నా ఇంతకుముందు జరిగిందా, ఇంతకుముందు కూడా చంద్రబాబు గారు ఎప్పుడు చెప్పలేదా అనేటువంటిది కూడా మనం ఒకసారి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ రోజున కుప్పం మునిగిపోతోంది, హెలికాప్టర్ పంపించు అని చెప్పనుకుంటూ కుప్పం బ్రాంచ్ కాలువ తొంభై శాతం పనులను నేనే పూర్తి చేశా, వి కోట వరకు నీళ్లు తెచ్చా అని చెప్పనని చంద్రబాబు గారు చెప్తున్నారు. నేనేమంటున్నానంటే నువ్వే మీరే తెచ్చినట్టయితే, మీరే చేసినట్లయితే మీకు కుప్పంలో ఎందుకు మెజారిటీ తగ్గింది? ఇవాళ మీరు ఎందుకు ఇంత ఇబ్బందులు పడుతున్నారు? మొన్న పోటీ చేసిన మొన్న ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ఎందుకు పోటీ చేయలేకపోయారు? ఎంత దారుణంగా దెబ్బతిన్నారు? ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి మీకు మీరే ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితిని కుప్పం ప్రజలు మీకు కల్పించారు. ఇంకొక విషయం ఏంటంటే నిన్న చంద్రబాబు నాయుడు గారు మనం చూసినట్టుగానే ముస్లింల అభివృద్ధి కోసం అని చెప్పిన, అంటే ఈ ఈ మన రంజాన్ మాసం కదా, దానికి వెళ్ళారు, అటెండ్ అయ్యారు ఫంక్షన్కి. దాంట్లో ముస్లింల ప్రాధాన్యతనిస్తూ రాష్ట్ర అభివృద్ధికి కృషి చేసింది, వారి అభివృద్ధికి కృషి చేసింది తెదేపానే. ఉమ్మడి ఏపీలో పదమూడు జిల్లాల్లో రెండో భాషగా ఉర్దూను చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎన్టీఆర్ ముస్లింస్ల కోసం ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టారు. నేను హైదరాబాద్లో హజ్ హౌస్ నిర్మించా. విజయవాడ, కడపలోనూ ఈ కార్యక్రమాన్ని తలపెట్టా. ఖురాన్ స్ఫూర్తిగా తీసుకుని పది లక్షల మందికి రంజాన్ తోఫా ఇచ్చా. ఐదేళ్లలో ఒక్క మైనారిటీకైనా వైకాపా ప్రభుత్వం రూపాయి ఇచ్చిందా? మసీదుల నిర్మాణం, మరమ్మతులు డబ్బులు ఇవ్వలేదు. పైగా అమాయకులైన వారిని శోధించి చంపేస్తున్నారు అని మాట్లాడారు. ఆశ్చర్యం ఏంటంటే రెండు వేల పద్నాలుగు మనం ఎప్పుడో వెనక్కి వెళ్ళదు. రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏతో చేరిన తర్వాతన చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనారిటీస్కి ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా సబ్జెక్టు కరెక్షన్ ఎమ్మెల్యే ఇవ్వకపోవటమే కాదు, అసలు మినిస్ట్రీలో కూడా ఎక్కడ ఎవరిని కూడా తీసుకోలేదు, ఎమ్మెల్సీలు చేసి కూడా తీసుకోలేదు. అట్లాగే ఎస్టీలకు కూడా ఎవరికి కూడా అవకాశం ఇవ్వాలి. అటువంటి ఆయన ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు మోడీ గారితో ఎన్డీఏ నుంచి బయటకు వచ్చారో వెంటనే ఒక ఆయన్ని ఎమ్మెల్సీ కింద చేసినట్టున్నారు, ఆయనకి పదవి ఇవ్వటం కూడా జరిగింది.
అంతేకాదు, నంద్యాల ఎన్నికలకు వెళ్ళినప్పుడు మనందరం చూసాం. నంద్యాల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తోటి ఆ రోజున ఈయనకి ఎలియన్స్లో ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరిని జెండాలు పట్టుకుని రావద్దు అని అసలు బీజేపీ వాళ్ళందరినీ కట్టడి చేసి అక్కడ నాకు మైనారిటీ ఓట్లు పోతాయి, మీరు రావాల్సిన అవసరం లేదు అని చెప్పని చెప్పారు. అదంతా మనం పేపర్లలో చూసాం. అంటే అవసరం కొద్దీ రాయటం, వీళ్ళు అవసరం కొద్దీ చంద్రబాబు నాయుడు గారు నిన్ననే కదా నేను మాట్లాడింది అనేటువంటిది కూడా లేకుండా మాట్లాడటం అనేటువంటిది ఎంత మటుకు కరెక్ట్ అనేటువంటిది మనం చూడాలి. ఇవాళ రోజున ముస్లిం మైనారిటీలకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సీట్లెన్ని, లేకపోతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి ఇవాళ మంత్రివర్గంలో పదిహేడు సీట్లు ఇస్తే రెడ్లకి కాపులకి నాలుగు నాలుగు ఎనిమిది ఇస్తే చంద్రబాబు గారు ఎన్ని ఇచ్చారు? అంతేకాదు, పాతది పక్కన పెడదాం. ఇవాళ రోజున చంద్రబాబు నాయుడు గారు మైనారిటీలకి ఎంతమందికి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చాడు? ఇప్పటి వరకు జరిగినటువంటి వన్ థర్టీ ఎయిట్ ఎన్నో ఆయన డిక్లేర్ చేసిన వాటిలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏడుగురు మైనారిటీలకు ఇస్తే మన చంద్రబాబు నాయుడు గారు ముగ్గురికి ఇచ్చారు. దాన్ని కూడా ఇప్పుడు వచ్చేసి ముస్లింల అభివృద్ధి ఈయనతోటే అంటాడు. నేను ఇవాళ ఏమని చెప్తున్నానంటే రాజ్యాధికారానికి ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని తీసుకుని వెళ్ళటం అనేటువంటిదే మనం చేయాల్సినటువంటి సామాజిక న్యాయం. సామాజిక సమీకరణాలు అని చెప్పనంటే ఒక కులంలో ఒక వర్గం వాళ్ళకు ముప్పై సీట్లు నలభై సీట్లు ఇచ్చేసేసుకుని మేము వస్తే చాలు, మీరు అందరికీ మేము చూసుకుంటాము, మా ఇంటి దగ్గర మీరు పడగాపులు కలవండి అనేటువంటిది ప్రజాస్వామ్యంలో కుదరదు. అందుకని ఇవాళ బీసీలు ఎస్సీలు ఎస్టీలే కాకుండా ఈవెన్ అగ్రవర్ణ పేదలైనా సరే వాళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో ఇవాళ రోజున ప్రతి పథకం కూడా అందింది. అమ్మ ఒడి, పట్టాలు, ఇళ్ల పట్టాలు, పింఛన్లు, ఇట్లా మీరు కనుక చెప్పుకుంటూ పోతే సంక్షేమ పథకాలన్నీ కూడా ఇవాళ అందరికీ అందినాయి. అది వాళ్ళు ముస్లిమ్స్ అయినా హిందువులైనా మళ్ళా కులాలు ఏ రకం కులమైనా అందరికీ అందింది. కానీ ఇవాళ వచ్చేసేసి నేను ఎప్పుడో హజ్ కమిటీ పెట్టాను, అది కట్టాను అని చెప్పంటాడు. ఇంకొకడు ఆ తోఫా, రంజాన్ తోఫా ఇచ్చామని చెప్పని అంటున్నాడు. ఆ రంజాన్ తోఫా విషయంలో కూడా ఆ రోజుల్లో కొన్ని ఆరోపణలు వచ్చినాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మనం ఆశ్చర్యమైనటువంటి చూడాల్సింది, ఒక మాజీ ముఖ్యమంత్రి, నలభై ఏళ్ల ఇండస్ట్రీ ఉన్నటువంటి ఒక ఆయన తాళిబొట్లను తెంచుతున్న జగన్ అని చెప్పనుకుంటా మద్యం మీద మాట్లాడాడు. అసలు మద్యపాన నియంత్రణ చేసినటువంటి ఎన్టీఆర్ గారికి, మద్యపాన నిషేధం చేసినటువంటి ఎన్టీఆర్ గారికి వెన్నుపోటు పొడిచి మళ్ళా మద్యాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరు అనేటువంటిది మనందరికీ తెలుసు. దానిలో ఈ యొక్క పేపర్ వాళ్ళకు కూడా ఉన్నది. ఆ రోజున మనం అందరం చూసాం, మద్యపాన నిషేధం కోసమని బ్రహ్మాండమైనటువంటి ఊరేగింపులు ఉద్యమాలు చేసి ఎన్టీ రామారావు గారి యొక్క ఎజెండాలో దాన్ని పెట్టి ఆ తర్వాత వచ్చేసరికల్లా చంద్రబాబు గారు కూడా ఆయన అన్నారు, ఎన్టీ రామారావు గారు ఈ యొక్క మద్యం సంబంధించిన వ్యక్తుల వాళ్ళతోటే నన్ను పడగొడుతున్నారు అన్నట్టుగా ఆ రోజున మాట్లాడారు. మాట్లాడినట్టుగా కూడా మనం చూసాం. అటువంటి పరిస్థితుల్లో వచ్చిన తర్వాత మళ్ళీ ఇదే ఈనాడు వీళ్ళందరూ కూడా మద్యం లేకపోతే పెట్టుబడులు రావట్లేదు, పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నాయి అని చెప్పనుకుంటా మద్యపాన నిషేధాన్ని ఎత్తేసేశారు. కానీ ఇవాళ రోజున వచ్చేసేసి తాలిబొట్లు తెగుతున్నాయి అది ఇది అని చెప్పని ఎంతవరకు కరెక్ట్ మాట్లాడటం, పద్నాలుగేళ్ల ఇండస్ట్రీ ఒక ముఖ్యమంత్రి మాట్లాడచ్చా? Number one. Number two, తమ్ముళ్ళు అరవై రూపాయలు అంటే అటు చూస్తున్న వాళ్ళందరూ కూడా ఇది చేస్తున్నారు, నేను రేటు తగ్గిస్తా, నాణ్యమైనటువంటి మద్యం ఇస్తాను అన్నాడంటే అసలు నిజంగా ఈయన ముఖ్యమంత్రి కింద చేశాడా, లేకపోతే ఏదో అంటే ముఖ్యమంత్రి కింద చేశాడా అని ఇన్ the sense రాష్ట్రం మీద ఈయనకు ఒక బాధ్యత ఉందా, సామాజిక బాధ్యత ఉందా అనేటువంటిది మనం చూడాలి. ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా మామూలుగా కూడా మద్యం తీసుకోవద్దు అని చెప్తాం. అటువంటిది ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, పద్నాలుగేళ్ళు సీఎం చేసినటువంటి వ్యక్తి ఏం చెప్పాలి? తాళిబొట్లు తెగకుండా చూసుకోవాలి, మన ఇంటి వాళ్ళని మనం కాపాడుకోవాలంటే మీరు మద్యం మానేయాలి అని చెప్పాలి. అది చెప్పకుండా నేను వస్తే తక్కువ ధరకే మద్యం ఇస్తాను అన్నాడు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి బ్రాండ్స్ గురించి మాట్లాడాడు. అది దాని గురించి బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పారు. అవన్నీ కూడా జే బ్రాండ్స్ అనేటువంటిది వాళ్ళు చంద్రబాబు గారు చెప్పారు. కానీ అవన్నీ కూడా ప్రెసిడెంట్ మెడల్ అని చెప్పారని, బూమ్ బూమ్ బీర్ అని చెప్పారు, ఇవన్నీ కూడా చంద్రబాబు గారివే అని అసెంబ్లీలో ప్రజలందరికీ తెలియజేశారు. అయినా సరే భయం లేదు, ఒక రకమైనటువంటి ఇది లేదు, మళ్ళా మాట్లాడటమే, ఎవడేమనుకుంటే నాకేంటి అన్నట్టుగా నిన్న ఆయన మాట్లాడారు. వీటన్నిటిలో కూడా ఫైనల్గా నేను ఒక్క విషయం చెప్పాలి. తెదేపా అధికారంలోకి వచ్చాక ఇరవై కుటుంబాలకు ఒక వ్యక్తిని నియమించి వారి జీవితాలను బాగు చేస్తానని బాగు చేస్తామని నాలుగు వేల పింఛన్ను ఇంటి వద్దకే తెచ్చిస్తామని చంద్రబాబు చెప్పారు. ఇది ఒక్క చూసిన తర్వాత చంద్రబాబును మీరు నమ్ముతారా అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఇవాళ నాలుగు వేల రూపాయల పింఛన్ తెస్తాను అని చెప్పని అంటున్నాడు అని చెప్పంటే, మరి ఈయన ఇంతకుముందు ఏం చేశాడు? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పా పాదయాత్ర చేస్తున్నప్పుడు రెండు వేలు చేస్తారంటే రెండు వేలు ఒక ఐదారు నెలలు నాలుగు నెలల ముందు చేశాడు తప్ప అంతకుముందు ఎప్పుడైనా చేశాడా? డెబ్బై ఐదు రూపాయలు ఎంతో ఉన్నటువంటి దానిని రెండు వందల రూపాయలు చేసింది రాజశేఖర రెడ్డి గారు. అయితే రెండు వందల రూపాయల నుంచి ఒక వెయ్యి రూపాయలు తర్వాతను వస్తే ఈయన జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు అని చెప్పని రెండు వేలు చేసి ఇవాళ నాలుగు వేల రూపాయలు చేస్తాట. నిన్నటిదాకా వాలంటీర్లు వాళ్ళు ఎటువంటి టెర్రరిస్టులు, ఉగ్రవాదులు, ఇళ్ళకెళ్ళి తలుపులు కొడుతున్నారు అనుకుంటూ మాడినటువంటి ఈ వ్యక్తి ఇవాళ రోజున ఇరవై మందికి ఒక కుటుంబానికి ఒక్కొక్కళ్ళని పెడతారట. ఎవరు వాళ్ళు? ఎట్లా పెడతాడు? వాలంటీర్ వ్యవస్థ తప్పు కదా, వాలంటీర్ వ్యవస్థ కాదని చెప్పారు కదా ఈ పచ్చపత్రికలు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. మరి అటువంటిప్పుడు ఎట్లా పెడతాడు అనేది మీరు ఒకసారి ఆలోచించాలి. నాలుగు వేల రూపాయల పింఛన్ ఇస్తాను అంటున్నాడు. అసలు ఇవన్నీ కూడా కొత్త కాదు. చంద్రబాబు నాయుడు గారు ఏదో మీరు ఇది చేస్తున్నారు అనుకుంటున్నాం కానీ ఇవన్నీ కూడా ఆయన ఇంతకుముందు చెప్పినటువంటివే. రెండు వేల తొమ్మిది ఆయన యొక్క దీంట్లో కూడా నిరుపేదలకు రెండు వేలు నెలల, పేదలకు పదిహేను వందలు ఒకటో తారీఖుని, మధ్యతరగతికి వెయ్యి రూపాయలు మహిళల అకౌంట్స్లో జమ, ప్రతి కుటుంబానికి నెలల ఇరవై కిలోల ఉచిత బియ్యం, మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్, నూట యాభై రూపాయలకే సిలిండర్, ఉచిత రంగుల టీవీలు అని చెప్పనని ఇది రెండు వేల తొమ్మిదిలో చెప్పారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో మీరు కనుక చూస్తుంటే దాంట్లో కూడా దీపం అన్నీ ఉన్నాయి, కార్పొరేషన్లు పెట్టాడు, అన్నీ పెట్టేశాడు, ఫెయిల్, ఒక్కటి కూడా చేయలేదు. కానీ వాడు జగన్మోహన్ రెడ్డి గారు పింఛన్లు అనేటువంటిది ముప్పై ఒకటో తారీఖు రాత్రి అంటే ఒకటో తారీఖు పొద్దుటి కల్లా అందేటట్టుగా చేయటం, వాలంటీర్ వ్యవస్థ, సంక్షేమ పథకాలు డీబీటీ రూపంలో రెండు పాయింట్ ఏడు ఐదు కోట్లు లక్షల కోట్లు వాళ్ళ ప్రజలకు అందటం, మిగతాది కూడా మొత్తం కూడా నాన్ డీబీటీ కూడా కలుపుకుంటే నాలుగు పాయింట్ చిల్లర లక్షల కోట్ల రూపాయలు డైరెక్ట్గా ప్రజలకు వెళ్తున్నప్పుడు ఈ చంద్రబాబు గారు చెప్పేటువంటి మాటల్ని మనం నమ్మవచ్చా అనేటువంటిది మనం ఆలోచన చేద్దాం, అనాలిసిస్ చేద్దాం. ఇంతకుముందు పద్నాలుగు సంవత్సరాలు ఉన్న వ్యక్తి ఎప్పుడు కూడా ప్రజల గురించి పట్టించుకోలేదు. ఆయన చెప్పినటువంటి ఏ యొక్క సంక్షేమ పథకాన్ని కూడా చిత్తశుద్ధిగా అమలు చేయనటువంటి ఈ పార్టీ, ఆయన్ని మోస్తున్నటువంటి ఈ పేపర్లు, వీళ్ళని ఎంతమటుకు నమ్మచ్చు? ఇవాళ జరుగుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి ఒక్కసారికే మనం అవకాశం ఇస్తే ఐదేళ్లలో ఇన్ని చేసినటువంటి వ్యక్తి. రెండోది, ఇవాళ కేంద్ర ప్రభుత్వం లేకపోతే కష్టమో అని చెప్తున్నాడు. నిన్నటిదాకా కేంద్ర ప్రభుత్వం చేసి లేదు, నాకు కేంద్ర ప్రభుత్వం అంటే పని లేదని ఇవాళ కేంద్ర ప్రభుత్వం గురించి సానుకూల పడుతున్నటువంటి ఈ వ్యక్తిని ఎంత మటుకు నమ్మాలి? ఈ చంద్రబాబు గారు టీడీపీని నమ్మటం వల్ల, లేదా ఆయనతో కాటు కలిసినటువంటి పవన్ కళ్యాణ్ గారు, మన యొక్క భారతీయ జనతా పార్టీ వాళ్ళు ముగ్గురు కూడా ఒకే తారం గుడ్డలు. ఎందుకంటే అభ్యర్థులు కూడా ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు అదేదో ఐపీఎల్ మ్యాచ్లో లాగా వాడుకున్నారే తప్ప అక్కడ అసలైన బీజేపీ వాళ్ళకి లేదు, అసలైన జనసేన వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారి వాళ్ళు, అంతేకాదు అసలైనటువంటి తెలుగుదేశంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి వాళ్ళకి కూడా సీట్లు ఇవ్వనటువంటి పరిస్థితిలో ఉన్న ఈ యొక్క కూటమిని మనం నమ్మాలా వద్దా అనేది ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.